Bhakthi Bhaskaram ప్రేక్షకులకు స్వాగతం, నమస్కారం. శ్రావణ మాసంలో ఈరోజు తిథికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ప్రతిరోజు మనము శ్రావణ మాసం అనేటప్పటికీ లక్ష్మీ ఆరాధన, లేకపోతే విష్ణు ఆరాధన, ఈశ్వర ఆరాధన, ఇలా వివిధ రూపాలలో పరమాత్మ యొక్క ఆరాధన చేసుకుంటున్న భాగవతులు అని కొంతమంది ఉంటారు. భగవంతుడు, భాగవతులు. భాగవతులు అంటే మహాభక్తులు, మహానుభావులు. వాళ్ళు ఎలా మహానుభావులు అవుతారు అంటే వాళ్ళ దగ్గర ఉన్న సంపద, ఐశ్వర్యమా, లేకపోతే వాళ్ళు రాజులా అన్నది కాదు. వాళ్ళు ఎంతగా భగవంతుడికి దగ్గరగా వెళ్ళగలిగారు, సమీపంగా వెళ్ళగలిగారు. మనం అంత సమీపంగా వెళ్ళలేకపోయాము, వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి అటువంటి మహానుభావుల్ని కూడా మనం స్మరించుకోవాలి. అందుకే భాగవతులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అంటారు. ఎందుకంటే భగవంతుడికి తన భక్తులంటే చాలా ఇష్టమట. వాళ్ళనే ఎప్పుడు కూడా నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. భగవద్భక్తుల్ని ఇబ్బంది పెట్టినా, అవమానపరిచినా, వాళ్ళని ఏమైనా అన్నా భగవంతుడు జోక్యం చేసుకుంటాడు. వాళ్ళు అడగరు, భక్తులు అడగరు, కానీ భగవంతుడే జోక్యం చేసుకుని మనకి సమాధానం చెప్తారట. ఈరోజు మనం అలా ఒక మహాభక్తుని గురించి మాట్లాడుకుందాం, తులసీదాస్ గారు. అయితే తులసీదాస్ గారు అన్న వెంటనే ప్రప్రథమంగా మనకి గుర్తుకు వచ్చేది Hanuman Chalisa. Hanuman Chalisa ఈరోజు ఎవరికి తెలియదు, ప్రతి ఇంట్లో కూడా, ఇంకా చెప్పాలంటే ప్రతినిత్యం మనం చదువుకుంటూ ఉంటాం. అటువంటి హనుమాన్ చాలీసాని మనకి అందించిన మహాభక్తుడు తులసీదాసు. అలాగే మనకి వాల్మీకి యొక్క అంశ అంటారు. ఏ రకంగా అయితే వాల్మీకి రామాయణం ప్రమాణము, ఉత్తర భారతదేశంలో రామచరిత మానస్ ఇది చాలా ప్రమాణం అన్నమాట. అంటే చాలా ముఖ్యమైన గ్రంథం రామాయణానికి సంబంధించి. కాబట్టి అటువంటి రామచరిత మానస్ని అందించింది తులసీదాస్ గారు. మరి ఆ మహాభక్తుణ్ణి మనం ఒక్కసారిగా స్మరించుకుందాం. చిన్నప్పటి నుంచే ఎక్కువగా రామ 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 అనే రామనామాన్ని ఆయన పలుకుతూ ఉండేవాట. కాబట్టి రాంబోలా అనే పేరు పెట్టారు చాలా చిన్నగా ఉన్నప్పుడు. అయితే చాలా చిన్న వయసులోనే తల్లి తండ్రి ఇద్దరూ చనిపోయారు. ఆ తర్వాత ఒక అవ్వ దగ్గర పెరుగుతూ ఉండేవాడు. ఆ అవ్వ కూడా 5 సంవత్సరాలు వచ్చిన వెంటనే ఆవిడ కూడా చనిపోయిందట. అంటే చిన్నప్పటి నుంచి కూడా, చాలా చిన్నప్పటి నుంచి కూడా తన వాళ్ళు, సొంత వాళ్ళు అనే ప్రేమ పాపం తులసిదాస్కి ఎప్పుడు అది అందలేదు. ఆ తర్వాత ఎవరో చుట్టాలు, బంధువులు ఎవరో పెంచారు. అయితే అలా పెరిగిన తర్వాత ఆయనకి వివాహం అయింది. వివాహం అయిన తర్వాత ఒక బంధము, ఒక ప్రేమ, ఎందుకంటే చిన్నప్పుడే తల్లిదండ్రులు లేరు, సోదరులు ఎవరు లేరు, ఆ అవ్వ కూడా మరీ 5 ఏళ్లకే చనిపోయింది. కాబట్టి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మనుషులు, ప్రేమ ఆయనకు పెద్దగా తెలియదు. భార్య చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేది. ఈయన కూడా ఎంత ఇష్టపడేవాడంటే అప్పటి వరకు బంధాలకి అలవాటు లేనివాడు ఒక్కసారిగా ఒక బంధాన్ని పట్టుకున్నప్పుడు భార్యని విడిచిపెట్టి అస్సలు ఉండలేకపోయేవాట.
ఇంకా చెప్పాలంటే ఒక్కొక్కసారి ఆవిడ ఎప్పుడో కానీ పుట్టింటికి వెళితే ఈయన కూడా వెంట వెళ్ళిపోతూ ఉండేవాట. ఒకసారి పెద్ద వర్షం కురిసింది. ఆవిడేదో పుట్టింటికి వెళ్ళింది. ఆ పెద్ద వర్షంలో అసలు ఎవరు బయటికి వెళ్ళరనమాట. అటువంటిది ఈ తులసీదాస్ గారు నేను నా భార్య లేకుండా ఉండలేనని చెప్పి అర్ధరాత్రి వేళ కూడా ఆయన, అప్పట్లో ప్రయాణం అంటే కష్టం కదా, అలా ప్రయాణం చేసుకుంటూ ఆ పెద్ద వర్షంలో కష్టపడిపోయి ఈ భార్య యొక్క పుట్టింటికి వచ్చి తలుపు తడితే ఆవిడ తెరిచి ఆశ్చర్యపోయిందట. అదేంటది అంటే ఇంత ప్రకృతి ఇలా అయిపోతుంది, ఇప్పుడు కూడా మీరు నా దగ్గరకు వచ్చేయాలా అని. అప్పుడు ఆవిడ ఒక మాట అంటుందట, నా మీద ఇంత ప్రేమ ఉంది కదా మీకు, ఇందులో ఒక 10వ వంతు అంటే అమాత్రంగా భగవంతుని పైన మీరేదైతే రాముడు అనుకుంటారో ఆ రాముడి పైన పెడితే ఎంత మారిపోతుందో తెలుసా మీ జీవితము. అంత ప్రేమ నా మీద చూపిస్తారా? కొంచెమైనా భగవంతుడి మీద చూపిస్తే ఎక్కడో ఉంటారు మీరు, తరించిపోతారని చెప్తుందట భార్య. ఆ రోజు ఆ క్షణంలో ఆ మాట విన్న తర్వాత నిజంగానే అది ఒక మలుపు. ఎందుకంటే ఇవన్నీ కూడా భగవంతుడు చూసుకుంటాడు, ఎక్కడ ఏ మార్పు రావాలి, ఎలా ఎవరిని తీసుకురావాలి అని. అలా తులసీదాస్ గారు ఆ మాటలు విన్న తర్వాత అక్కడి నుంచి ప్రయాణం చేసి ఆయన కాశీ వచ్చేసారట. మళ్ళీ ఆ సంసార సాగరము, భార్య, ఏదీ లేదు. అలా కాశీ వచ్చి అక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని ఎప్పుడు రామదర్శనం దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉండేవారట. అయితే కాశీ కదా, అక్కడ గంగ నీళ్లు పట్టుకుని ఆయన స్నానం చేయటానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఒక చెట్టు దగ్గర ఆయన ఆ నీళ్లు వేసి ఆ చెట్టుకి నీళ్లు వేయాలనేటట్టుగా వేస్తూ వెళ్తూ ఉండేవారట. ఆ చెట్టు పైన ఒక బ్రహ్మరాక్షసుడు కూర్చుని ఉన్నాడు. ఏదో శాపం వల్ల అలా కూర్చున్నాడు. మరి గంగ నీళ్లు పడిన వెంటనే శాప విముక్తి అయింది కొంతసేపు తర్వాత. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసుడు ఒకరోజు అమాంతంగా ప్రత్యక్షమయ్యాట. అంటే వినిపించాడు. వినిపించి అంటాడు, నువ్వు నాకు చాలా ఉపకారం చేశావు, ఈ గంగ నీళ్లు వేసి నాలో ఉన్న దోషాలు శాపం పోగొట్టావు, కాబట్టి చెప్పు నీకు ఏం కావాలో. సాధారణంగా రాక్షసులు అలా వస్తే మనం భయపడతాం కదా, తులసిదాస్ గారు కూడా అలాగే కొద్దిగా భయపడ్డారు. సరే అడుగుతున్నాడు కదా అని, నాకు ఏ కోరికలు లేవు, నాకు రామదర్శనం చేసుకోవాలనుంది, రాముణ్ణి నేను చూడాలి. అయితే ఇప్పుడు ఈ బ్రహ్మరాక్షసుడు అంటాడు, రామదర్శనమా, ఆంజనేయ స్వామిని పట్టుకుంటే చాలా తేలికైపోతుంది. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఎప్పుడు రాముడితోనే ఉంటారు కదా, అందుకే ఆంజనేయ స్వామిని పట్టుకుంటే ఆయన చూపిస్తాడు అని చెప్తారట. అవునా, మరి ఆంజనేయ స్వామిని ఎలా పట్టుకోవాలి? ఎక్కడ రామకథ వినిపిస్తే అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇక్కడ మన గంగ ఒడ్డున చెప్తున్నారుగా రామాయణ ప్రవచనం, అక్కడికి వెళ్ళి కూర్చో, నీకు తెలిసిపోతుంది ఆంజనేయ స్వామి ఎవరు, ఎందుకంటే నీ ఉపాసన, నీ దీక్ష, నీ భక్తి అటువంటిది కదా అన్నట్ట ఈ రాక్షసుడు. అవునా అని చెప్పి వెళ్ళి అక్కడ కూర్చున్నారట. నిజంగానే ఆయనకు అర్థమైంది, ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఆంజనేయ స్వామి వచ్చి రోజు విని వెళుతున్నారు. ఎందుకంటే రామనామం ఎక్కడ వినాలన్నా అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారట, ఖచ్చితంగా ఆయన వచ్చి వింటారట.
అప్పుడు ఆంజనేయ స్వామిని పట్టుకుంటాడు, నాకు రామదర్శనం కలిగిస్తావా లేదా, నాకు ఎలాగైనా చూపించు అని. అలా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో రాముణ్ణి కూడా దర్శించుకుంటారు తులసీదాస్ గారు. రాముల వారే ఒకరోజు గంగ ఒడ్డున ఆయన కూర్చుని సాధనలో ఉంటున్నప్పుడు ఆయనకి మరి కళ అనుకోవాలా లేకపోతే వినిపించారనుకోవాలా, నువ్వు ఈ రామచరిత మానస్ని నువ్వు రచించు, నా కథని నువ్వు రచించు అని రాముల వారే ఆజ్ఞాపిస్తే తులసీదాస్ గారు వెంటనే రామచరిత మానస్ రాయటం జరిగింది. ఇంతేనా? కాదు. మనం ఇంత చెప్పుకుని Hanuman Chalisa గురించి చెప్పుకోకపోతే అవదుగా. ఈయన ఎప్పుడూ సాధనలో ఉంటూ ఉండేవారు, ఆశ్రమంలో ఆయన ఎప్పుడు భక్తితో ఉంటూ ఉండేవారు. ఒకరోజు ఒక స్త్రీమూర్తి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన కాళ్ళ మీద పడిందట. సరే స్త్రీమూర్తి కదా అని చెప్పి సుమంగళి అని, సుమంగళి భవ అని ఏదో దీవించారు. దీవించిన వెంటనే ఆవిడ పైకి లేచి ఒకటే ఏడుపుతో, మా ఆయన చనిపోయాడు, ఎలాగైనా ఆయన్ని మీరు బ్రతికించాలి, మీరు ఇప్పుడు సుమంగళి అన్నారు, మరి నేను ఇప్పుడు సుమంగళిని కాను అని ఆవిడ ఏడవడం మొదలుపెట్టిందట. ఆయన అంటారు, కాలంలో అందరూ వస్తుంటారు వెళ్ళిపోతుంటారు తల్లి, దానికి నేనేం చేయగలుగుతాను? లేదు లేదు, మీరు ఏమైనా చేస్తారు, మీరు ఎలాగైనా బతికించండి అని పాపం ఆవిడ శోకంతో విపరీతంగా కుంగిపోతోందట. ఆయన మనస్ఫూర్తిగా రాముణ్ణి తలుచుకున్నాడు, ఇంకా ఆయన ఏం చేయగలుగుతాడు? కానీ ఆయన భక్తి ఎటువంటిది అంటే విచిత్రం, ఆ చనిపోయిన భర్త కూడా లేచి కూర్చున్నట్ట. ఇంకేముంది, ఆ ఊర్లో వాళ్ళు, పక్కన ఊర్లో వాళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. తులసీదాస్ గారంటే ఆయన మామూలు భక్తులు కాదు, రాముడు పలుకుతాడు, రాముడు తలుచుకుంటే ఏమైనా చేస్తాడుగా, ఆయన బ్రతికించాడు. ఈ మాట అటు ఇటు ఇటు అటు అంతా చేరిపోయింది. అక్కడ పాదుషా వరకు వెళ్ళింది. ఆయన పిలిపించేట, ఏంటి నీకు అన్ని మంత్రాలు మాయలు వచ్చా, చచ్చిపోయిన వాళ్ళని బ్రతికిస్తావా, ఏది ఒక మాయ చేసి చూపించు, ఏది ఏదైనా శవం తీసుకొస్తానులే, ఆ శవం కూర్చునేటట్టు చెయ్యి అని చాలా వెటకారంతో పరిహాసం ఆడుతున్నట్ట. తులసిదాస్ గారు అంటారు, నాకు ఏ మాయలు మర్మాలు తెలియవండి, ఆమె బాధ చూసి నేను, నాకు బాధ కలిగినా ఎవరికి బాధ కలిగినా నేను చెప్పుకోవలసింది చెప్తూ ఉంటాను, ఎప్పుడు రామనామమే, అలా చెప్పాను, అదేదో జరిగింది, అంతేగాని నా ప్రమేయం అందులో లేదు అని. పాదుషా వింటాడా? లేదు. నువ్వు ఏదో ఒక చమత్కారం చూపించకపోతే నీకు మరణశిక్షే అన్నారట. అన్న వెంటనే మళ్ళీ ఏం చేయాలి? ఆపదలో ఆంజనేయ స్వామిని స్మరించుకుంటూ తలుచుకుంటూ అప్పుడు అక్కడే ఆ సభలో ఆయన ఆంజనేయ స్వామిని స్మరించుకుంటూ కొన్ని దోహాలు చదువుతూ వెళ్ళిపోయాడు. అలా అంటే ఆయనకు అలా వచ్చేసింది. అదే Hanuman Chalisa. ఇక అది చివరికి వచ్చేటప్పటికీ ఇంకేముంది, ఎక్కడి నుంచి వచ్చాయో వానరములు, పెద్ద పెద్ద కోతులు సభలోకి దూరిపోయి అల్లకల్లోలం సృష్టించాయట. అక్కడ ఉన్న వాళ్ళు మంత్రులు చెప్తున్నారు, ఈయన ఆంజనేయ స్వామిని స్తోత్రం చేస్తున్నారు, ఆంజనేయ స్వామిని మీకు తెలియదు, తక్కను అంచనా వెయ్యకండి అని అంటే పాదుషా అప్పుడు క్షమించమని రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి విడిచిపెట్టేశారట తులసీదాస్ గారిని. ఇలా ఆయన జీవితంలో ఎన్నో సంఘటనలు, ఆపద వచ్చినప్పుడల్లా రామనామం స్మరించుకోవడం, ఆంజనేయ స్వామిని స్మరించుకోవడం, అలా వచ్చింది Hanuman Chalisa.
కాబట్టి Hanuman Chalisa ఎక్కడ చదివితే అక్కడ ఏ ఆపద ఉన్నా అది తొలగిపోతుంది అని సాక్షాత్తు హనుమంతుడే ఆయన అభయాన్ని ఇచ్చారు. ఎవరైతే ఇది చెప్పుకుంటారో వాళ్ళని నేను ఆపద నుంచి బయటపడతాను అని. అందుకే Hanuman Chalisa పారాయణం కూడా మనం వింటూ ఉంటాం. ఇలా Tulasi das గారు హనుమాన్ బాహుక్ అని, అలాగే సంకట విమోచన హనుమాన్ స్తోత్రం అని ఇలా చాలా అందించారు. ప్రతి ఒక్క స్తోత్రానికి సంబంధించి ఒక చక్కని సంఘటన, ఒక చక్కని కథ దాగి ఉంది. అలా ఆ మహానుభావుడు నమ్ముకున్న ఆంజనేయ స్వామి, శ్రీరామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహం మన మీద కూడా కలగాలి అని మనం కోరుకుందాం. ఆ Tulasi das గారు జన్మతిథి శ్రావణ మాసంలో అన్నమాట. కాబట్టి ఈ తిథికి Tulasi das జయంతి అనేటట్టుగా అటువంటి మహానుభావుణ్ణి మనం గుర్తుకు తెచ్చుకోవడం నిజంగా మన అదృష్టం. నమస్తే.